అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena, welcome to Mahasena media. ఈరోజు వైఎస్ఆర్సీపీ అఫీషియల్ పేజ్లో ఒక వీడియో పెట్టారండి. దాంట్లో వెంకటరెడ్డి అని వైఎస్ఆర్సీపీ అధికార ప్రతినిధి అనుకుంటా, అతను చంద్రబాబు నాయుడు గారిని టార్గెట్ చేస్తూ మాట్లాడిన వీడియో అది. జనరల్గా వీళ్ళ స్ట్రాటజీ, ఐప్యాక్ స్ట్రాటజీ ఎలా ఉంటుందంటే అండి, నిజాన్ని కూడా హేళన చేస్తూ అబద్ధంగా మార్చే ఒక గొప్ప స్ట్రాటజీ ఐప్యాక్ కనిపెట్టిందండి. అంటే అది నిజమే, కానీ దాన్ని హేళనగా ఎటకారంగా నవ్వుతూ మాట్లాడడం ద్వారా అది అబద్ధమని ఇండైరెక్ట్గా ప్రజలకు చెప్పడం. సేమ్ స్ట్రాటజీలో ఒక వీడియో రికార్డ్ చేయించారు అధికార ప్రతినిధితో. ఆ వీడియోలో అతను ఏం మాట్లాడాడో ఒకసారి మీరు కూడా వినండి.
మినిస్టర్ గారు ఉన్నారా? తల్లికి వందనం ఇచ్చాడా? ఎట్లా వచ్చింది? ఆయన ఆలోచనలో నుంచి వచ్చింది, అవునా కాదా?
సెల్ ఫోన్ కనిపెట్టింది చంద్రబాబే, కంప్యూటర్ కనిపెట్టింది చంద్రబాబే, ఐటీని కనిపెట్టింది చంద్రబాబే, ఏఐ టెక్నాలజీని కనిపెట్టింది చంద్రబాబే, హైదరాబాద్ ని కనిపెట్టింది చంద్రబాబే, సత్యనారాయణ గారిని మైక్రోసాఫ్ట్ సీఈఓ చేసింది చంద్రబాబే, భారతరత్న అవార్డు బిఆర్ అంబేద్కర్ గారికి ఇచ్చింది చంద్రబాబే, అబ్దుల్ కలాం గారికి లేదా భారత రాష్ట్రపతిని చేసింది చంద్రబాబే. ఈ భూమి మీద మనుషులు ఉండటానికి కారణం చంద్రబాబే. ఎందుకంటే దేవుడితో మాట్లాడి ఈ భూమి మీద మనుషులు పంపించింది చంద్రబాబు నాయుడు గారు అని కూడా రేపు పొద్దున్న చెప్తారు. ఇప్పుడు మాత్రం తల్లికి వందనం క్రెడిట్ మాత్రం చంద్రబాబు నాయుడు గారు వేసుకోకుండా పాపం లోకేష్ ఇచ్చారు ఈసారి. కనీసం చెప్పుకోవడానికి సిగ్గుగా ఉంటుంది.
ఈ వీడియో మొదట్లో చంద్రబాబు నాయుడు గారు అన్నారు, అక్కడ స్కూల్ పిల్లలతో మాట్లాడుతున్న వాళ్ళని, గవర్నమెంట్ స్కూల్ పిల్లల్ని మోటివేట్ చేస్తున్నారు. ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, ఒక రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గారు వెళ్ళి ప్రభుత్వ పాఠశాల పిల్లల్లో ధైర్యాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు వాళ్ళు. ఆ క్రమంలోనే చంద్రబాబు నాయుడు గారు అన్నారు, మీ అందరికీ తల్లికి వందనం ఇచ్చారు కదా, అది మినిస్టర్ గారి ఆలోచన నుంచే వచ్చింది అన్నాడు ఆయన. దాన్ని వక్రీకరిస్తూ వైసీపీ వాళ్ళు, ఎందుకంటే వక్రీకరించాలి వాళ్ళు. వీళ్ళు ఏమనుకున్నారంటే, లేదు లేదు మేము అమ్మఒడి పేరుతో ఇంట్లో ఉన్న ఒక పిల్లోడికి పదమూడు వేలు ఇవ్వడానికే నానా సంకలం లాగాం మేము, చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ప్రతి ఒక్కరికి ఇచ్చేస్తా అన్నాడు, ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చేస్తా అన్నాడు. అది చంద్రబాబు నాయుడు గారు ఇవ్వలేరు, ఖచ్చితంగా దాన్ని విమర్శించేద్దాం మనం అని ఒక ఆయుధంలో పట్టు కూర్చున్నారు వైసీపీ వాళ్ళు. కానీ చంద్రబాబు గారు ఏదైనా ఒక మాట చెప్పారంటే దానికి వంద సార్లు ఆలోచించిన తర్వాత కదా ఆ మాట చెప్తారు. ఆయన చెప్పినట్టుగానే ఐదుగురు ఉంటే ఐదుగురికి కూడా పదమూడు వేల రూపాయలు చొప్పున ఒక్కొక్కరి దగ్గర కట్ చేసిన రెండు వేలు స్కూల్కి, ఎంతమంది ఉంటే అంతమందికి వేసేసారు. వేసేసేటప్పటికి జగన్మోహన్ రెడ్డి, అరే మనం కేవలం పదమూడు వేలు ఒక్క పిల్లోడికే ఇచ్చాం, అది కూడా అభివృద్ధి కానీ ఉద్యోగాలు కానీ రాజధాని కానీ పోలవరం కానీ ఇవేమీ చేయకుండా మనం ఇది ఒక్క పనే చేసాం. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు వచ్చి ఒక పక్కన రాజధాని, మరో పక్కన పోలవరం, ఇంకొక పక్కన ప్రాజెక్టులు, కొత్త కొత్త ఇండస్ట్రీలు, ఉద్యోగాలు ఇవన్నీ కల్పించేస్తూ మళ్ళీ నేను చేసిన ఏకైక పని దీన్ని కూడా రెండు మూడు రెట్లు ఎక్కువ ఇచ్చేస్తున్నాడు. ఇక ఈ రాష్ట్రంలో ప్రజలు నన్నేం దేగుతారు అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. అనుకుని దాన్ని ఎలాగైనా సరే తప్పుదారి పట్టించండి, వక్రీకరించండి, హేళన చేసేయండి అని వీళ్ళు ఐప్యాక్ టీంను సీన్లో దించాడు. ఈ క్రమంలోనే వెంకటరెడ్డి ఏం మాట్లాడతాడంటే అండి,
సెల్ ఫోన్ కనిపెట్టింది చంద్రబాబే, కంప్యూటర్ కనిపెట్టింది చంద్రబాబే, ఐటీని కనిపెట్టింది చంద్రబాబే, ఏఐ టెక్నాలజీని కనిపెట్టింది చంద్రబాబే, హైదరాబాద్ ని కనిపెట్టింది చంద్రబాబే, సత్యనారాయణ గారిని మైక్రోసాఫ్ట్ సీఈఓ చేసింది చంద్రబాబే, భారతరత్న అవార్డు బిఆర్ అంబేద్కర్ గారికి ఇచ్చింది చంద్రబాబే, అబ్దుల్ కలాం గారికి లేదా భారత రాష్ట్రపతిని చేసింది చంద్రబాబే. ఈ భూమి మీద మనుషులు ఉండటానికి కారణం చంద్రబాబే. ఎందుకంటే దేవుడితో మాట్లాడి ఈ భూమి మీద మనుషులు పంపించింది చంద్రబాబు నాయుడు గారు అని కూడా రేపు పొద్దున్న చెప్తారు.
ఇతను చెప్పిన అన్ని పాయింట్లలో కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రత్యక్ష మరియు పరోక్ష ప్రమేయం ఉంది.
అవన్నీ నిజాలే. కానీ ఈ భూమి మీదకు మనుషులు రావడానికి దేవుడితో మాట్లాడాడు అన్నారు చూసారా, అది ఒక్కటే వెటకారం. ఆ వెటకారాన్ని అంతకుముందు ఉన్న నిజాలతో కల్పిస్తే అవన్నీ కూడా వెటకారం అయిపోతాయి అనేది ఈ ఐప్యాక్ పనికిమాలిన స్ట్రాటజీ. ఎందుకంటే సెల్ ఫోన్ని, కంప్యూటర్ని, అలాగే ఐటీని, ఏఐని, వీటన్నిటిని కూడా మన రాష్ట్రానికి పరిచయం చేసింది చంద్రబాబు నాయుడు గారే. సత్యనాదెళ్ల గారి విషయంలోనూ, అంబేద్కర్ గారికి భారతరత్న వచ్చిన విషయంలోనూ, ఆ అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయిన విషయంలోనూ పరోక్షంగా చంద్రబాబు నాయుడు గారి ప్రమేయం గ్యారంటీగా ఉంది. అవన్నీ నిజాలే. అయితే ఇలా వెటకారం చేయడం ద్వారా అవన్నీ అబద్ధాలనే సంకేతం ఇండైరెక్ట్గా ప్రజలకు ఇవ్వాలి, దాంతోపాటు తల్లికి వందనం కూడా అబద్ధమని క్రియేట్ చేయాలి అనేది ఇలా పనికిమాలిన ప్రయత్నం అండి. ఏమండి, ఆ డబ్బులు అకౌంట్లో పడ్డ వాళ్ళకి తెలీదా చంద్రబాబు నాయుడు గారు ఎంత ఇచ్చారో? చెప్పింది చెప్పినట్టు ఇచ్చారా లేదా? ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, ఐదుగురుంటే ఐదుగురికి ఇచ్చారా లేదనేది తెలీదా? ఆ తల్లులందరూ బయటకు వచ్చి మీడియాతో మాట్లాడలేదా? అయితే ఎప్పుడు కూడా చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధికి పెట్టింది పేరండి. రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు, పిల్లలకి ఉద్యోగాలు రప్పిస్తాడు, రాష్ట్రానికి పెట్టుబడులు రప్పిస్తాడు. దాంతోపాటు తెలుగుదేశం పార్టీ అంటేనే సంక్షేమానికి పుట్టినిల్లు. సంక్షేమానికి పుట్టినిల్లైనా తెలుగుదేశం పార్టీ సంక్షేమం చేయకుండా వదిలేస్తుందండి? అయితే ఇంత బడ్జెట్ ఎక్కడి నుంచి తెస్తాడనే ఒక ధైర్యంలో ధీమాలో ఉండేవారు వైసీపీ వాళ్ళు. మేమైతే అయ్యి తాకట్టెట్టాల్సి వచ్చింది, ఉన్నాయన్నీ మేమే తాకట్టేసాం కదా ఈ రాష్ట్రంలో, ఇక చంద్రబాబు నాయుడు గారు ఎక్కడి నుంచి తెస్తారా అనుకున్నారు. కానీ ఆయన తలుచుకుంటే ఆయన ఆలోచనల నుంచి బడ్జెట్ పుట్టుకొస్తుంది. అలా పుట్టుకొచ్చిన దాంతోనే ఈ రోజున ప్రతి విద్యార్థికి తల్లికి వందనం వేసాడు ఆయన. అందుకని వీళ్ళు గుక్కపట్టు ఏడుస్తున్నారు. ఎవరన్నా అవకాశం ఉంటే ఆ వెంకటరెడ్డికి అలాగే జగన్మోహన్ రెడ్డి గారికి వుడ్ వర్డ్స్ పట్టించండి. వీళ్ళ కష్టం మాత్రం పగోడుకు కూడా రాకూడదండి పాపం. అయ్ ఉంటానండి. జై భీమ్, జై భారత్, జై జై మహాసేన, జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై జై లోకేష్.